Hello friends, good morning. నిన్నటి వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇంకా చాలా మంది కూడా కామెంట్ చేశారనమాట. అసలు వాళ్ళు చేసిన కామెంట్స్ కి రిప్లై ఇచ్చామనుకోండి, వాళ్ళకే తెలుస్తుంది, ఇంకెవ్వరికి తెలీదు. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేస్తే గానీ వేరే వాళ్ళకి తెలియదు అనమాట. సో ఇలా వీడియో రూపంలో చెప్పామనుకోండి, వాళ్ళతో పాటు మీకు కూడా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి డౌట్స్ మీకు ఫ్యూచర్ లో వచ్చినా కూడా క్లారిటీ వస్తుంది. అది మెయిన్ వచ్చేసి. సో ఈ రోజు వచ్చేసి డే టూ, నిన్న డే వన్, ఈ రోజు డే టూ. సో ఈ రోజు అంటే నిన్న వచ్చిన కామెంట్స్ కి నేను రిప్లై అయితే ఇస్తాను. ఫస్ట్ వచ్చేసి సామ్రాట్ కంపెనీ మోటార్ మీరు వాడారు కదా మేడం, మోటార్ లో కాపర్ బెటరా సిల్వర్ బెటరా ప్లీజ్ చెప్పండి. అవి రెండు ఉంటాయని నాకు తెలియదండి, నేను ఇప్పుడు ఫస్ట్ టైం వింటున్నాను మీరు చెప్తే గానీ. నేను నాకు కూడా అంత తెలీదు. రెండు ఒకటే కంపెనీ సేమ్ ఉన్నప్పుడు అదన్నా ఇదన్నా బానే ఉంటుంది. నాది సిల్వరో కాపరో తెలియదు కానీ మొత్తం మీద ఏదైనా పర్లేదండి. సామ్రాట్ కంపెనీ అయితేనే, సామ్రాట్ కాదు సామ్టాన్. నా నాది వచ్చేసి పాత మిషన్ అనమాట. పాత మిషన్ కి ఎస్ఏఎం టిఓఎన్ శామ్టాన్ ఉంది, సామ్రాట్ కాదు మరి, ఓకేనా. సో మీకైతే ఒకటే కంపెనీలో ఏదైనా పర్లేదు, ఏదైనా సరే, ఇదని కాదు, ఒకటే కంపెనీలో సిల్వర్ అయినా కాపర్ అయినా ఏదైనా పర్లేదు, కానీ సామ్రాట్ మిషన్ అయితే కాదు నాది. తర్వాత వచ్చేసి నా కామెంట్ కి రిప్లై ప్లీజ్. బ్లౌజ్ కి సంకలో ముడతలు వచ్చాయి, how to solve the problem. Stitching problem కి సంకలో ముడతలు వచ్చే ప్లీజ్ టెల్ మీ, వచ్చాయి ప్లీజ్ టెల్ మీ. ముడతలు రాకుండా ఉండాలంటే ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ అనేది కరెక్ట్ గా ఫిట్టింగ్ లో వేసుకోవాలండి. లూజ్ గా వేసుకున్నాం అనుకోండి ఖచ్చితంగా ముడతలు వస్తాయి. మీరు ఎంత బాగా కుట్టినా కూడా ముడతలు అనేవి కంపల్సరీ వస్తాయి. బ్లౌజ్ బ్లౌజ్ లాగే వేసుకోవాలన్నమాట. చాలా మంది ఏం చేస్తారంటే, నాకు కూడా స్టార్టింగ్ లో ముడతలు వచ్చినాయి ముడతలు వచ్చినాయి అనేవారు అనమాట. నాకు అర్థమైంది కాదు. వాళ్ళు ఏంటంటే చంక దగ్గర లూజ్ పెట్టుకునే వాళ్ళు బాగా, అంటే కొంచెం ఫ్రీగా ఉండటానికి. లూజ్ పెట్టుకుంటే భుజాలు జారుతాయి, భుజాలు జారితే ఇదంతా కూడా ఇంగో ఇక్కడంతా కూడాని మనకి లూజ్ లూజ్ వచ్చేసి ముడతలు వస్తాయి అనమాట. అది చూడడానికి ముడతలాగా కనిపిస్తుంది కానీ అది బ్లౌజులు సరిగ్గా కుట్టడం రాదు అని కాదు, జస్ట్ వాళ్ళు లూజ్ గా వేసుకుంటాం వల్ల వచ్చే ముడతలు అనమాట. అదే కొత్త వారు ఏమి రాని వాళ్ళు కుట్టినప్పుడు ముడతలు వస్తాయి చూసారా, అది ఈజీగా తెలిసిపోతుంది. ఇక్కడంతా ఇంతంత క్లాత్ ఉండిపోయి, వెనకాల ఇంతంత క్లాత్ ఉండిపోయి అది దాన్ని ముడతలు అంటారు. సో మీరు ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ పాయింట్ బ్లౌజ్ అనేది బ్లౌజ్ లాగే వేసుకోవాలి, అంటే ఒంటికి అద్దినట్టు కరెక్ట్ గా ఫిట్టింగ్ వేసుకోవాలి, ఓకేనా. అది ఫస్ట్ పాయింట్. సెకండ్ వచ్చేసి హ్యాండ్ కర్వ్ అనేది బాగా తిప్పాలి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, హ్యాండ్ కర్వ్ ఎలా తీయాలి ఏంటనేది ఒకసారి చూడండి. ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది మరీ ఎక్కువ తీయకూడదు, మరీ తక్కువ తీయకూడదు. ఎక్కువ తీస్తే ఇక్కడ క్లాత్ ఎక్కువ వెళ్ళిపోయి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది, తక్కువ తీస్తే లైట్ గా ముడతొస్తుంది. బ్యాక్ పార్ట్ కరెక్ట్ గా తీయాలి. బ్యాక్ పార్ట్ అనేది బ్లౌజ్ కి పిల్లర్ లాంటిది అనమాట. అది కరెక్ట్ గా తీస్తే ఆటోమేటిక్ గా ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్ గా వస్తుంది, ఓకేనా. అర్థమైంది కదా.
తర్వాత వచ్చేసి అక్క బోట్ నెక్ ఫ్రంట్ లూజ్ వస్తుంది రీజన్, అది చాలా మందికి వచ్చే ప్రాబ్లమేనండి కొత్త వాళ్ళకి. ఫ్రంట్ బోట్ నెక్ ఉండి బ్యాక్ బోట్ నెక్ ఉంటే మాత్రం ఫ్రంట్ పార్ట్ దగ్గర లూజ్ వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే నెక్ ని కొంచెం ముందుకు జరిపి అప్పుడు చంక దగ్గర నుంచి కట్ చేయాలన్నమాట. అది నేను ఇలాగ ఓవరాల్ గా చెప్పలేను, నేను కావాలంటే వీలైనప్పుడు వీడియో రూపంలో చూపిస్తాను, ఓకేనా. అది మనం ప్రాబ్లం ఏం లేదు, మనం కటింగ్ లో చిన్న టిప్పు ఫాలో అయ్యామంటే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలా కామెంట్స్ వచ్చాయి. You are good tailor, sweet voice, your parents are lucky, God bless you. Thank you so much అండి. Hi madam, I'm new subscriber, thank you. అక్క ఫ్రంట్ పార్ట్ షేప్స్ కటింగ్ ఒకసారి చూపించరా? మన Kumari tailoring vlog ఛానల్లో అన్ని కూడా బ్లౌజ్ కటింగ్లే, ఒక్కసారి చూడండి. నాకు వీలైతే చూపిస్తాను, కానీ ఆల్రెడీ ఉన్నాయి కదా వీడియోస్ అని. హాయ్ అక్క, అంబ్రెల్లా హ్యాండ్ చెప్పండి. ఓకే, చాలా డౌట్స్ క్లియర్ అయ్యాయి, అందుకనే ఇలా చెప్తున్నాను అనమాట. ఫేస్ టు ఫేస్ చూపించామని చెప్పామనుకోండి, అన్ని కూడా ఒక వీడియో రూపంలో చెప్తే మీకు తెలియనివి కూడా తెలుస్తాయి, ఫ్యూచర్ లో వచ్చే డౌట్స్ కూడా క్లారిఫై అయిపోతాయి అనమాట. హాయ్ అక్క, నేను మీతో మీ మెథడ్లో కట్ చేస్తున్నాను, అయినా భుజాలు జారుతున్నాయి. భుజాలు జారుతున్నాయి అంటే కొంచెం నెక్ అనేది దగ్గరగా పెట్టుకోండి. అంటే బాడీని బట్టి కూడా ఉంటదండి. కొంతమందికి ఈ ఫుల్ షోల్డర్ అనేది తక్కువ ఉంటది, కొంతమందికి ఎక్కువ ఉంటది అనమాట. ఈ చెస్ట్ తక్కువ ఉండి ఈ ఫుల్ షోల్డర్ ఉంది కదా, గూడలు అంటారు కదా, దీని పొడుగ్గా ఉన్నాయనుకోండి, ఎలా కుట్టినా కూడా భుజాలు జారవన్నమాట. సో నాకైతే ఒక కస్టమర్ ఉన్నారండి, చెస్ట్ తక్కువే, హయ్యర్ చెస్ట్ తక్కువే, కానీ ఇవి పొడుగు ఎక్కువ అనమాట. అయితే నేనేం చేసేదాన్ని, చెస్ట్ ని బట్టి తక్కువ పెట్టేదాన్ని, అంటే రెండు బావు అలా పెట్టేదాన్ని. ఆవిడ చెప్పింది నాకు ఇది ఎక్కువ, నువ్వు మూడు పెట్టినా కూడా నాకు జారవు, నువ్వు ఎంతైనా పెట్టు ప్రాబ్లం లేదని చెప్పింది అనమాట. అప్పుడు నాకు అర్థమైంది, ఓకే ఇది భుజాలు అనేవి దీన్ని బట్టి ఉంటది కదా, చెస్ట్ ని బట్టి ఉండదా అని. సో నేను చెస్ట్ సైజ్ ని బట్టి చెప్పాను కదా మీకు ఎంత పెట్టాలో, దానికన్నా కొంచెం తక్కువ చేసుకుని నెక్ దగ్గర క్రాస్ గా స్టిచ్ వేయాలి, ఓకేనా. నెక్ దగ్గర క్రాస్ గా స్టిచ్ వేయాలి, అదొక విషయం మీకు బాగా బాగా గుర్తుపెట్టుకోండి. నెక్ దగ్గర షోల్డర్ దగ్గర నుంచి నెక్ వరకు ఇలా స్లోప్ ఇస్తూ మీరైతే ఖచ్చితంగా కుట్టు వేయాలి, లేకపోతే భుజాలు జారిపోతే, లేకపోతే భుజం దగ్గర ఉబ్బెత్తుకు ఇలా లేచినట్టు వస్తుంది అనమాట. మనం ఇలా క్రాస్ గా వేసామనుకోండి పట్టినట్టు వస్తుంది, ఓకేనా. అర్థమైంది కదా. తర్వాత శారీ గౌన్ కటింగ్ స్టిచ్చింగ్ చెప్పండి. ఓకే, హ్యాండ్స్ కటింగ్ మీ మెథడ్ లో కుట్టినా గానీ హ్యాండ్స్ పైకి పీక్కుపోతున్నాయి, చంకడౌన్ మరీ ఎక్కువ ఇచ్చేస్తున్నారేమో, పైకి పీక్కుపోతున్నాయి అంటే మెయిన్ వచ్చేసి నా మెథడ్ లో కట్ చేసినా కూడా పైకి పీక్కుపోతున్నాయి అంటే ఇక షోల్డర్ అనేది తక్కువ పెట్టారు. మీరు కావాల్సినంత షోల్డర్ తక్కువ పెట్టలేదు అనుకోండి, చూపిస్తాను చూడండి. ఇది నా హ్యాండ్, ఓకేనా, ఇది కరెక్ట్ గానే ఉంది కదా. నేను షోల్డర్ అనేది ఇక్కడికి ఇచ్చాను, అప్పుడు ఏమవుతుంది, ఇలా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకో ఇలా వస్తుంది, అర్థమైంది కదా, ఇలా పైకి వెళ్ళిపోతుంది. అప్పుడు పీక్కుపోయినట్టే కదా పైకి. ఇది ఇది పీక్కుపోతుందంటే షోల్డర్ తక్కువ పెట్టినట్టు. నా మెథడ్లో కట్ చేసినా కూడా ఇలా పైకి పీక్కుపోతుందంటే ఇలాగా ఇలా పీకిపోతుందంటే మీరు ఖచ్చితంగా షోల్డర్ అనేది తక్కువ పెట్టినట్టు, ఓకేనా. తర్వాత వచ్చేసి కింద నుంచి ఇలా పీక్కుపోతుంది పైకంటే కింద డౌన్, చంక డౌన్ అనేది మీరు తక్కువ పెట్టినట్టు అనమాట, ఓకేనా. ఈ చిన్న సైజు హ్యాండ్ వచ్చినప్పుడు ఇక్కడ చంక దగ్గర ఇక్కడ ఈ గ్యాప్ ఎక్కువ రావాలంటే ఇలా క్రాస్ గా కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక వీడియో చెప్పాను, సో మీకు గుర్తుందో లేదో వీలైతే చెప్తానండి, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎందుకంటే నాకు ఒక వీడియో వస్తుంది కదా ఛానల్ కి, మీరు ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు చెప్తాను. నాకు కొంచెం ఓపిక ఎక్కువ అండి ఇలాంటి విషయాల్లో, మీకు ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు చెప్తాను. నాకు ఒక వీడియో కూడా వస్తుంది కదా అందుకుని. అక్క నేను పబ్లిక్ స్కూల్ లేన్లో ఉంటాను, నీ నాకు ఏం వర్క్ ఇస్తారా? నేను కుట్టేదే రోజుకి రెండు బ్లౌజులు, రెండు బ్లౌజులు కటింగ్, రెండు బ్లౌజులు స్టిచ్చింగ్. ఖచ్చితంగా నాకు వీడియో షూట్ కావాలి. నేను బ్లౌజులు ఇవ్వాలంటే ఖచ్చితంగా మీరు ఇరవై వేలు పెట్టి మొబైల్ కొనుక్కోవాలి, రెండు వేలు పెట్టి స్టాండ్ కొనుక్కోవాలి. అంత అవసరం మా సిస్టర్ చెప్పండి? మీ ఇంటి దగ్గర చూసుకుంటే మీకే బెనిఫిట్. ఇంత దూరం వచ్చినా కన్నా మీ ఇంటి దగ్గరే బెస్ట్. చీరలు అంటారా, వారానికి ఐదు వస్తాయి. పాపం నన్ను నమ్ముకుని ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి ఇస్తాను. మళ్ళీ అమ్మాయిని కాదని మీకు ఇస్తే ఆ అమ్మాయిని చేసినట్టే కదా, అదనమాట. నా దగ్గర అయితే అంత వర్క్ లేదండి ప్రజెంట్ అయితే. నా పిల్లలు పెద్దగా అయితే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారనుకోండి, ఫుల్గా వర్క్ ఇస్తాను, నేను తీసుకుంటాను ఫస్ట్, మీకు ఇస్తాను అనమాట. సో నా దగ్గర ఇప్పుడు నేను పిల్లల్ని మేనేజ్ చేసుకోవాలి కదా, చిన్న పిల్లలు, ఒక బాబు యూకేజీ, ఇంకో బాబు సెకండ్ క్లాస్. ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు, ఇంకా నేనే చేయాలన్నమాట. అది సూపర్ అక్క, thank you so much sister. ఇంకోటి వచ్చేసి boat neck blouse front deep neck with shape belt cutting చెప్పరా? స్టిచ్చింగ్ వీడియో ఎందుకు అప్లోడ్ చేయలేదు అక్క? మీ మీ ఛానల్స్ అన్ని చూసా, ఎక్కడా లేదు, ఒకసారి స్టిచ్చింగ్ చెప్పండి. ఆల్రెడీ ఉంది, మీకు కనిపించలేదేమో, మళ్ళీ మన మన దగ్గరికి వస్తే చెప్తాను, ఓకేనా? పెడతాను, బాగా గుర్తొచ్చింది నాకైతే, బ్రెయిన్ లో పెట్టుకుంటాను అనమాట. Boat neck blouse front deep neck. Madam మీ ఓల్డ్ వీడియో చూస్తాను, ఆ కటింగ్ బాగుంటున్నాయి, లేటెస్ట్ వీడియోలో కటింగ్ వేరేలాగా ఉంది. మన వాళ్ళని బట్టేనండి. ఫస్ట్ ఒక వీడియో చెప్తాను, అంటే వన్ ఇయర్ బ్యాక్ ఒక బ్లౌజ్ కటింగ్ చూపించాను. అక్క ఇంకా ఈజీగా కావాలక్క, మా బ్రెయిన్కి ఎక్కట్లేదు కావాలనేసరికి మళ్ళీ కొంచెం ఈజీగా ఉన్న ఫార్ములా వెతికి మళ్ళీ మళ్ళీ కట్ చేస్తాను. మళ్ళీ మళ్ళీ అలా అలా అలాగా అప్డేట్ అవుతా ఉండాలి మనం, మీరు కూడా అప్డేట్ అవ్వాలన్నమాట. సో నా దగ్గర నాలుగు రకాల బ్లౌజ్ కటింగ్లు ఉంటాయండి, అందులో మీకు ఖచ్చితంగా ఒకటైతే సెట్ అయిపోతుంది. ఆ ఒకటి సెట్ అయిన దాన్ని మీరు ఫిక్స్ చేసేసుకోండి, సరిపోతుంది, ఓకేనా. Sister boat neck arm loose method చేస్తే లూజు రెండించులు కలిపితే సరిపోతుందా? మన దగ్గర రెండు రకాల మెథడ్లు ఉన్నాయండి. మీకు మీకు చెస్ట్ లూజు తెలియాలంటే మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి అయినా తీసేసుకోవచ్చు, లేదంటే ఆర్మ్ లూజ్ కి రెండించులు కలిపితే చెస్ట్ వచ్చేస్తుంది, అదన్నా తీసేసుకోవచ్చు, అది కూడా బెస్టే. ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కలిపితే deep deep neck blouse chest వస్తుంది, ఆర్మ్ లూజ్ కి రెండించులు కలిపితే కూడా వస్తుంది. అదొక మెథడ్. రెండు మెథడ్లు ఉన్నాయి, ఓకేనా. రెండు మెథడ్లు ఏది వాడితే మీకు ఏది బాగుంటే అది వాడేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఎంత అయింది మనకి ఎయిట్ నైన్ మినిట్స్ అవుతుందండి. డీప్ నెక్ లెవెన్ ఎంత చేసినా షోల్డర్ ఫాలింగ్ ఉంటుంది. మీ కొలతలతో కుట్టాను, ఏ మిస్టేక్ అర్థం కావట్లేదు సిస్టర్. నాది thirty nine size. Thirty nine సైజుకి రెండు పావు పెట్టాలండి, రెండున్నర పెట్టకూడదు. అంటే ఫార్టీకి ఒక్కొక్కసారి ఫార్టీ వచ్చినా కూడా రెండు పావు పెట్టాల్సి వస్తుంది మనకి నెక్ డీప్ని బట్టి. ఓకేనా? ఈసారి రెండు పావు పెట్టి చూడండి. కింద వచ్చేసి పాతుకు మూడు పెట్టండి, పదకొండు ఇంచులు అంటున్నారు కదా అందుకుని. నైస్ అక్క, బోట్ నెక్ బ్లౌజ్ ఆరు టాప్ కి షోల్డర్ సిక్స్టీన్ వస్తుంది, సిక్స్టీన్ హాఫ్ పదహారున్నర హాఫ్ ఎనిమిది కదా, డౌన్ ఎంత పెట్టాలి వస్తే? Okay okay sorry, shoulder sixteen వస్తే దాంట్లో హాఫ్ ఎనిమిది ఇంచులు కదా, మరి చంక డౌన్ ఎంత పెట్టాలి? ఫస్ట్ మీరు చంక డౌన్ ఏడున్నర ఇచ్చి చూడండి, చెస్ట్ లూజ్ కి మ్యాచ్ అయిందా లేదో చెక్ చేయండి. మ్యాచ్ కాలేదు అంటే లూజ్ వచ్చింది అనుకోండి కొంచెం పైకి పెట్టండి, టైట్ గా అనిపిస్తే కొంచెం కింద పెట్టండి. ఎప్పుడైనా చంక డౌన్ అనేది పర్మనెంట్ కాదనమాట, మారుతూ ఉంటుంది. అది పర్మనెంట్ గా నెంబర్ అని కాదు. కొంతమంది అంటా ఉంటారు కదా ఏ సైజు వాళ్ళకైనా చంక డౌన్ ఆరని, సర్వనాశనం అయిపోతే బ్లౌజులు అయితే. అదొక విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. చంక డౌన్ చెస్ట్ ని బట్టి పైకి కిందకి మారుతూ ఉంటుంది, అంతే తప్ప పర్మనెంట్ కాదు. హాయ్ కుమారి గారు, హాయ్ అండి. Thank you చెల్లి, నైస్ టిప్, thank you అక్క. అక్క మీరు కూడా పెడదా ఒక నిమిషం నాకే అర్థం కావట్లేదు. అక్క మీరు కూడా పెద్ద ఇంట్లో చేరండి. ఓహో, మీరు కూడా పెద్ద ఇంట్లో చేరండి అక్క, మీకు రెస్ట్ దొరుకుతుంది, మీరు బాగుండాలని చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. Thank you so much sister. ఎందుకంటే ఇరికింట్లో ఉంటున్నాను కదా, ఒక సిస్టర్ చేశారనమాట శృతి, కొంచెం పెద్ద ఇంట్లోకి చేంజ్ అవ్వమని. ఇది హైదరాబాద్ కదండి, మనకి సంపాదించినంత రెంట్లకే సరిపోతుంది. ఇప్పుడు దీనికే మాకు ఎనిమిది వేలు అవుతుంది. మన ఇల్లు మారామనుకోండి, వాళ్ళు కొంచెం కండిషన్స్ పెడతారనమాట. మిషన్స్ ఉన్నాయి, మీ దగ్గర కస్టమర్స్ రాకూడదు అని కొంతమంది కొంతమంది ఏంటంటే ఇంక ఇదే అవకాశంగా చూసుకుని మనకి ఇష్టం వచ్చినట్టు ఫ్రీగా కుట్టించేసుకుంటారు ఓనర్స్ అయితే. ఇంకొంతమంది ఒప్పుకోరు అనమాట, మిషన్స్ ఉంటే సౌండ్ వస్తుంది అంటారు, కస్టమర్లు ఎక్కువ వస్తుంది అంటారు. సో ఇక్కడ ఆ గోల లేదనమాట, అందుకుని ఉంటున్నాం. ఖచ్చితంగా టైం వచ్చినప్పుడు మారిపోతాము. Thank you sister, నేనేమనుకోను తప్పుగా. నేను మీ మిదాట్లో సారీ నేను మీ మెథడ్లో కుట్టాను, కానీ డీప్ నెక్ కాదు, చంక దగ్గర నుంచి చెస్ట్ తీసుకున్నాను. మొత్తం బాగానే ఉంది కానీ ఫ్రంట్ పట్టేసినట్టుంది, ఎందుకని? బ్యాక్ సరిపోతుంది, ఫ్రంట్ కుట్టు విప్పితే ఏం నడుం చేతులు లూజులు వస్తున్నాయి. నాకు అర్థమైంది మీరు చెప్పేది ఏంటో. పాపం తెలుగు రాకపోయినా రాయటం రాకపోయినా వాళ్ళ ఏమంటారు వాళ్ళ భాషలో నాకు అర్థమయ్యేలా చెప్తున్నారండి. చాలా చాలా thanks.
ఇది వాళ్ళ డౌట్ ఏంటంటే చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ఉంది ఎందుకని. అప్పుడు మీరు ఏం చేయాలంటే చంక కింద నుంచి కరెక్ట్ గా తీసుకోండి. చంక కింద నుంచి కరెక్ట్ గా తీసుకుంటే ఈ ప్రాబ్లం ఉండదు. ఇంకొకటి వచ్చేసి ఈ లోతు అనేది మరీ ఎక్కువ తీసేస్తున్నారేమో, అది కూడా ఒకసారి చూడండి. మీరు చంక కింద నుంచి ఇక్కడ నుంచి మన బ్లౌజ్ ఉంటుంది కదా, చంక రౌండ్ ఉంటుంది కదా, కింద నుంచి చూసుకుంటే మీకు చెస్ట్ కరెక్ట్ గా వచ్చేస్తుంది. ఓకేనా? తర్వాత వచ్చేసి అక్క చంక దగ్గర బుగ్గల్లాగా వస్తుంది స్టిచ్చింగ్ చేశాక. సరిగ్గా చేయాలండి, మనం ఖర్చులు ఎంత పెడుతున్నామో అంతే మనం పట్టుకుని మనకి కుట్టాలన్నమాట, లేదంటే ముడతలు వస్తాయి. అక్క షేప్ పట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు వస్తుంది అక్క. షేప్ పట్టి స్టిచ్చింగ్ ముందే జాగ్రత్తగా చూసుకోవాలి మీరు, ప్రతిదీ కూడా కరెక్ట్ గా కుడుతున్నాం లేదని చూసుకుంటే కరెక్ట్ గానే వచ్చేస్తుంది, లేకపోతే ఇలా హెచ్చు తగ్గులు వస్తుంది అనమాట. Really you are my inspiration. ఇప్పుడు నాకు కస్టమర్లు వస్తున్నారు మీ మెథడ్ వల్ల, thanks అండి. చాలా మంది నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట, చాలా మంది సక్సెస్ అవుతున్నారు. నాకైతే ఎంత హ్యాపీగా ఉందంటే సూపర్ ఎక్స్ప్లెనేషన్, గ్రేట్, thanks అండి. హెమ్మింగ్కి ఎంత తీసుకుంటారు? నేను మెటీరియల్ ఇచ్చి టెన్ రూపీస్ ఇస్తానండి. ఇంకో కొంతమంది ఉంటారు పదిహేను రూపాయలు తీసుకుంటారనమాట, అంటే వాళ్ళ డిమాండ్ని బట్టి నా అవసరాన్ని బట్టి. మెటీరియల్ మనమే ఇవ్వాలి, ఉక్సులు దారాలు టెన్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ రూపీస్ వరకు ఇస్తాను. హాయ్ మ్యామ్, హాయ్ అండి. సో ఇదండి, ఇవైతే ఇంకా చాలా చాలా ఉన్నాయి కానీ మనకి టైం అయిపోతుంది కదా, అక్కడ దగ్గర దగ్గర లెవెన్ మినిట్స్ ట్వెల్వ్ మినిట్స్ దాకా అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా చెప్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇలాగే చెప్తే నేను క్లాసెస్ రూపంలో ఇలా ఫేస్ టు ఫేస్ చెప్పాను అనుకోండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది, అందరూ కూడా వింటారు కదా. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.